సో ఇక్కడ వాక్యం ఏముంది? మూడో మాట, తనను తాను ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక. ఇక్కడ ఎక్కువగా ఎంచుకొనక. దేవుని సన్నిధిలో సామర్థ్యానికి మించి, అర్హతకు మించి, వింటున్నారా, నిన్ను నువ్వు ఎక్కువ చేసుకోవద్దు. అంటే పరిమాణం ఒకటి ఉంది, నీ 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 విశ్వాసానికి తగిన పరిమాణం ఒకటి ఉంది. ఇక్కడ పెంచుకోవాల్సింది ఏంటి? నీ విశ్వాస పరిమాణం పెంచుకోవాలి నువ్వు. ఇక్కడ పెంచుకోవాల్సింది ఏంటండి? నీ విశ్వాస పరిమాణం పెంచుకోవాలి. ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక, అర్హత లేని బిరుదులు నీ మీద వేసుకోవద్దు, ప్రమాదం వస్తుంది నీ జీవితంలో. అహరోను పిల్లల విషయంలో అదే జరిగింది. ఎన్నిక చేయబడిన వాడు అహరోను, మీరు కాదు. మీది కాని అగ్ని మీరు దగ్గర తెచ్చుకున్నారు, అదే మిమ్మల్ని మంట పెట్టేసింది. సామర్థ్యమునకు మించి, అర్హతకు మించి, జ్ఞానమునకు మించి నువ్వేది చేయొద్దు. పరిధి ఉంది. నీ విశ్వాసము ఏ స్థాయిలో ఉందో అక్కడికి ఒక పరిధి ఏర్పాటు అవుతుంది. అందుకోసం నువ్వు పెంచుకోవాల్సింది ఏంటి అంటే మొదట నీ విశ్వాసాన్ని పెంచుకోవాలి, ఆధారపడడం పెంచుకోవాలి, సమీపముగా చేరడం పెంచుకోవాలి, నేర్చుకోవడం పెంచుకోవాలి, మార్చుకోవడం పెంచుకోవాలి, తగ్గింపు పెంచుకోవాలి, దైవికమైన విషయాల వైపు గ్రిప్ సంపాదించుకోవాలి. తెలిసిన విషయాలే కాదు, దాని విషయంలో శోధించు. ఒక విషయం నువ్వు విన్న తర్వాత ఓకే అనుకోవద్దు, శోధించు, దాన్ని పట్టుకో, బైబిల్ తెరువు, శోధించు. నీకు తోచిన కన్వర్జేషన్, నీకు తోచిన ట్రాన్స్లేషన్ చేయొద్దు వాక్యాన్ని. శోధించు, బాగా పరిశోధించు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇంకో విషయం చెప్పమంటారా? దేవుడు నిన్ను నన్ను పిలిచేటప్పుడు కూడా పరిశోధించి మనల్ని పిలుస్తాడు, ఉట్టిగా పిలవడు. పరిశోధించుటకు పిలుస్తాడు, పరిశోధించి పిలుస్తాడు. సో ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక, నేను సేవ చేయడానికి వచ్చిన, నేను సేవ సేవించడానికి వచ్చిన నేను ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక, నా విశ్వాస పరిమాణము చొప్పున. ఎక్కువగా చేయొద్దండి, చెయ్యి. నువ్వెంత ఎక్కువగా చేయాలనుకున్నా నువ్వు చేయగలిగినంతే చేస్తావు, అది నువ్వు తెలుసుకుని చెయ్యి. ఇక డాంబములు ఉండకూడదు, డాంబికపు శబ్దాలు ఉండకూడదు అంటాడు. సామర్థ్యానికి మించి, అర్హతకు మించి ఎక్కువగా మాట్లాడొద్దు, నిన్ను నువ్వు ఎక్కువ చేసుకోవద్దు. అలా చేయడము వట్టి మాటలకు దారితీస్తుంది. వట్టి మాటలు లేమిడికి కారణము. సామెతల గ్రంథం చెప్తాడు పద్నాలుగు ఇరవై మూడు రెండో మాటలో చెప్తాడు, వట్టి మాటలు లేమిడికి కారణము. దైవికమైన పదాలు వంద పలకొచ్చు మన నోట్లో, కానీ నీ జీవితంలో దైవత్వ దైవికత్వం కనిపించకపోతే శూన్యం. దైవికమైన మాటలు వంద పలకొచ్చు. ఫస్ట్ ఫస్ట్ వర్డ్లో మనం మాట్లాడుకున్నాం. స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత చాలా విషయాలు మాట్లాడతారు. వేసుకున్న వేషం వేరు, పలికే శబ్దం వేరు, కానీ విశ్వాసం ఎక్కడ? విశ్వాస పరిమాణం చొప్పున మాత్రమే నువ్వు మాట్లాడాలి. మనం ఎంకరేజ్ చేయాల్సింది కూడా అటువంటి వాటికి ఎంకరేజ్ చేయాలి. ఎవరికి పడితే వారికి ఎంకరేజ్ చేయొద్దు. పవిత్రమైన స్థలానికి ఎవరికి పడితే వారికి. నాకు మా బాబా ఎప్పుడు అంటుంటాడు, వచ్చి కొంచెం ఏదన్నా చెప్పనంటే ఆ స్థలానికి నేను రాకూడదు అంటాడు. నాకు నచ్చుద్ది ఆ మాట, అంటే ఆ గుర్తింపు నాకు నచ్చుద్ది. అవును, ఆ వాల్యూ మనం ఇవ్వగలిగితే నీకు వాల్యూ పెరుగుద్ది. నీ అర్హత ఎంతో, నీ సామర్థ్యం ఎంతో, నువ్వు ఏం మాట్లాడు నీకంటే ఎక్కువ ఎవరికి తెలియదు. కాబట్టి అక్కడ దేవుని బిడ్డగా ఉన్నటువంటి నువ్వు ఈ లోకానుసారమైన మార్గాల్లో నిన్ను నువ్వు మోసం చేసుకోవద్దు. అంటే లోకానుసారమైన ఒక పంద దైవికంగా ఉన్న నువ్వు వాడకూడదు. అక్కడ నిన్ను నువ్వు మోసం చేసుకోవద్దు. కాని మాట లేని మాట మాట్లాడొద్దు. మనం గత వారాల్లో అబద్ధం కొరకు మాట్లాడుకున్నాం. కాని మాట లేని మాట మాట్లాడొద్దు. ఊరికే పడగ ప్రగల్భాలు పలకద్దు. నేను అట్లా ఇట్లా వద్దు. నీకోసం నీకు తెలుసు, నీకోసం నీకంటే బాగా దేవునికి తెలుసు, నీకోసం నీకంటే ఎక్కువ ఎవరికి తెలియదు, నీకు తెలుసు. కాబట్టి నువ్వు మోసగారి మాటలు మాట్లాడకూడదు, లేదంటే అర్హతకు మించిన మాట మాట్లాడకూడదు. విశ్వాస పరిమాణంలో ఉండి అక్కడ నువ్వు మాట్లాడాలి. విశ్వాస పరిమాణంలో ఉండి అక్కడ నీ శబ్దాన్ని నువ్వు చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇవి కొంచెం కష్టతరంగా వినడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటాయి, కానీ మనం అలవాటు పడిపోయాం. గమనించుకోవాలి, మనము ఎక్కడున్నామో మనం గమనించుకొని అక్కడి నుంచి మనల్ని మనం బయటికి తెచ్చుకోవాలి. మనము ఇప్పుడు దేవుని కృప మనకు ఉంది, దేవుని ఒక వాత్సల్యత, దేవుని యొక్క అవకాశం, దేవుడు మనకిచ్చే అవకాశం మన ముందుంది. మనల్ని మనము సరిదిద్దుకునేటువంటి అవకాశం మనకుంది. ఆయన రాకడ సమీపంగా ఉంది. కానీ ఈ సమీప గ్యాప్లో ఏదైతే ఉందో నువ్వు నా నిన్ను నువ్వు నీ లోపల ఉన్నటువంటి అయిష్ట దేవునికి అయిష్టమైన వాటిని విడిచి దేవునికి ఇష్టడుగా సమీపించడానికి నిన్ను ప్రిపేర్ చేసుకో ఈ రోజన్నా. ఇంతవరకు లోకాన్ని ముచ్చట పెట్టి లోకానికి సంతోషంగా లోకానికి మెప్పిస్తూ లోకం కొరకు బతికి బతుకు చాలు. ఇంకా వ్యక్తిగతంగా దేవుని వైపు నువ్వు తిరిగి దేవునికి సమీపంగా దేవుని సేవించే ఒక అద్భుతమైన ఆరాధన పాత్రగా నిన్ను నువ్వు మలుచుకోవాలి.
ఇది నీ వల్లే సాధ్యం. నేను బోధించడం వల్ల లేదంటే దైవజనులు బోధించడం వలన అవ్వదు. ఒక విషయాన్ని మేము బయటికి తీసుకొస్తామంతే, ఈ లోపం ఉంది, లేదంటే ఈ విషయాల్లో సరి చేయబడాల్సిన అవసరం ఉంది అని మన మధ్య అవసరమైన ఒక విషయాన్ని దైవిక ఆత్మచేత ఒక విషయాన్ని బయట పెట్టుకుంటామే తప్ప, మరి ఒక వ్యక్తి వచ్చి మీ మన లోపల ఉన్నటువంటి ఆ ఆ చెడ లక్షణాలని తీయలేడు. మనమే పశ్చాత్తాపడి దేవుని సన్నిధికి వెళ్ళి వాటిని తీసేసుకోవాలి, మార్చుకోవాలి. రేపు మారుతానులే కాదు, నేడు అని సమయం ఉండగానే నువ్వు మారాలి, ఈరోజే నువ్వు మారాలి. తగ్గింపు కావాలి. దేవుని ఆరాధించేవానికి తగ్గింపు కావాలి, దేవుని సేవించేవానికి తగ్గింపు కావాలి, లోబడ్డం కావాలి, నేర్చుకోవడం కావాలి. అర్హతకు మించి మనము ఎక్కువ చేయకూడదు. నీకున్న సామర్థ్యాన్ని అర్హతని, రెండవదిగా నీకున్న సామర్థ్యాన్ని అర్హతని దాచుకోవడం కూడా ప్రమాదమే. నీకు లేని సామర్థ్యాన్ని అర్హతని మాట్లాడడం ఎంత ప్రమాదమో, నీకు ఉన్న సామర్థ్యమును అర్హతను దాచుకోవడం కూడా అంతే ప్రమాదం. రెండు మోసకరమైనవి. అది చేయడం, మొదటిది చేయడం వలన నిన్ను నువ్వు మోసం చేసుకుని లోకాన్ని మోసం చేస్తావు. ఇది చేయడం వలన ఏది, నీకున్న దేవుడు నీ లోపల పెట్టిన తలాంతులని, సామర్థ్యమును, అర్హతను దాచుకోవడం వలన దేవుని ఎదుట మోసకారిగా మిగిలిపోతావు. రెండు ప్రమాదమే. మరి నేను ఎలా ఉండాలండి? ఏ లేదా మనకి అవకాశం? నీతిగా ఉందాం, మనం ఏమై ఉన్నామో అందులో ఉందాం. మనం ఊరికే ప్రగడబాలు పలకొద్దు. నీ వల్ల కాంది నువ్వు మాట్లాడొద్దు, నీ వల్ల కాంది నువ్వు చేస్తారని హామీలు ఇవ్వద్దు, ఇతరుల్ని మోసం చేయొద్దు. అలాగే నీ వల్ల అయిన దాన్ని దాచుకుని దేవుని ఎదుట దొంగవ కావద్దు, చేయొద్దు. యథార్థంగా ఉండడానికి మనము కష్టపడదాం. ఇది కష్టమే, యథార్థంగా ఉండడానికి కష్టపడదాం. ప్రభు రాకడ సమీపిస్తుందమ్మా సహోదరులారా, ప్రభు రాకడ సమీపిస్తుంది. ఎన్నిసార్లు మోకరించావు, ఎన్నిసార్లు చేతులెత్తావు, ఎన్నిసార్లు ఇది అడగడు నాకు తెలిసి. ఆయన ఎదుటికి రావడానికి ఎంత క్వాలిటీగా నిన్ను నువ్వు మార్చుకున్నావు, నీ క్యారెక్టర్ని ఎంత ఆత్మీయంగా బిల్డ్ చేసుకున్నావు. సో ఈ విధంగా మన మన సామర్థ్యమునకు తగినట్టు మనము దేవుని ఎదుట ఉండాలి. నన్ను నేను తగ్గించుకోవాలి. తర్వాత యుక్తముగా అంటే నేను చేసే పనిలో అర్థాన్ని కలిగి ఉండాలి, తెలివి కలిగి ఉండాలి. ఇంకా నేను వీటన్నిటికి మించి ఆయనకు సమీపంగా అనుకూలంగా ఉండాలి. ఇట్టి సేవ మనకి యుక్తమైనది.